అనంతపురం జిల్లాలో ఓ వింత బ్రిడ్జి వల్ల పలువురు ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. రోజు హైదరాబాద్ హైవే నుండి అనంతపురం పట్టణంలోకి వచ్చే దారి వల్ల పదుల సంఖ్యలో ప్రాణాలు పోతున్న నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న అధికారులు, ఆ కన్స్ట్రక్షన్ సంస్థ పేరుకేమో లక్షల కోట్లు ఖర్చు కానీ పని చేస్తారు, ప్రాణాలు తీస్తారు. అవును, మీరు వింటుంది నిజమే. మీరు చూస్తున్న ఈ రోడ్డు అందుకు కారణం. ఇక్కడ రోడ్డు అభివృద్ధి జరిగిన తర్వాత పదుల సంఖ్యలో ప్రాణాలు పోతుంటే భయపడిపోతున్న స్థానిక ప్రజలు. పగలు రాత్రి తేడా లేకుండా ఇక్కడ హెవీ వెహికల్స్ తిరుగుతున్న సమయంలో రోడ్డు దాటుకుంటూ పదుల సంఖ్యలో ప్రాణాలు కోల్పోతున్నారు స్థానిక ప్రజలు. అనంతపురం పట్టణంలో కావాల్సిన విధంగా రోడ్డు అనుసంధానం చేసి మిగతా పని ఉన్న పలంగా వదిలేయడంతో స్థానిక ప్రజలు ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి. ఆ రోడ్డుకు అటువైపుగా కొన్ని గ్రామాలకు రోడ్డు అనుసంధానం లేకుండా చేసిన ఆ కన్స్ట్రక్షన్ కంపెనీ ఆ గ్రామ ప్రజలు ప్రాణాలతో చెలగాటమాడుతున్న నేటి దుస్థితి. ఇదే బ్రిడ్జి వల్ల గతంలో వందల కొద్ది ప్రాణాలు కోల్పోయిన విషయం తెలిసిందే. కానీ నేడు ఆ బ్రిడ్జి కింద సెల్లార్ వేయకుండా గాలికి వదిలేసిన ఎస్ఆర్ కన్స్ట్రక్షన్ కంపెనీ ఆ బ్రిడ్జి కింద సెల్వార్ నిర్వహణ గాలికి వదిలేయడంతో అక్కడ పిల్లలు ఆడుకుంటూ కుంటలో పడిన పరిస్థితి. ఇలా ఆ ఎస్ఆర్ కన్స్ట్రక్షన్ కంపెనీ అర్థాపర్థం పని చేయడం అక్కడి గ్రామ ప్రజల ప్రాణాలు నిత్యం కోల్పోవడం జరుగుతుంది. ఇలానే ఆ బ్రిడ్జి కింద సెల్లార్ వేయకుండా గాలికి వదిలేస్తే పెద్ద ఎత్తున మేము నిరసన కార్యక్రమం చేస్తామంటూ ఆ గ్రామ ప్రజలు ఆ రోడ్డుపై వచ్చి ధర్నా చేయడం జరుగుతుంది. ఆ కన్స్ట్రక్షన్ సంస్థ తగిన బుద్ధి చెప్తామంటూ ఆ గ్రామ ప్రజలు, సిపిఐ పార్టీ నేతలు హెచ్చరించారు.
అనంతపురం నుంచి హైదరాబాద్ పోయే హైవే రోడ్లో గోవిందంపల్లికి సంబంధించిన ప్రజలందరూ కూడా ఈరోజు రోడ్డు మీద వచ్చి రోడ్డునంతా కూడా పరిశీలన చేస్తూ ఉన్నారు. మరి రోడ్డు పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఇక్కడే అంతా రోడ్లో ఉన్నాము. ఇక్కడ దాదాపుగా ఇక్కడనే చూస్తూ ఉన్నాము. ఇది హైవే రోడ్డు. చక్కగా అంతా కూడా వాహనాలు చాలా ఫాస్ట్గా జరుగుతూ ఉన్నాయి. మరి ఇక్కడ పోయే వాహనాలన్నీ కూడా ఇక్కడ రిటర్న్ తీసుకోవడానికి అక్కడ బాధ్యతగా రా రోడ్డు లేక ఇక్కడే తిరుక్కుంటూ ప్రజలంతా కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇక్కడ యూటర్న్ తీసుకున్నప్పుడు కొంతమంది యాక్సిడెంట్లు జరిగినాయి, కొంతమంది చనిపోవడం కూడా జరిగింది. మరి ఏమాత్రం కూడా ఇక్కడ ఉన్న కాంట్రాక్టర్ గారు దీనిపైన ఏమాత్రం కూడా శ్రద్ధ చూపకుండా ఇక్కడ ఏదైతే అండర్ పాస్ ఉందో దాన్ని పూర్తి చేయకుండా పోవడం వల్ల ఈరోజు పూర్తిగా ప్రజలంతా కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దాదాపుగా వందల కుటుంబాలు ఇక్కడంతా కూడా బతుకుతూ ఉన్నారు. అందరూ కూడా పేదవాళ్ళు. వారందరూ కూడా ఇక్కడ తిరిగే వీటನ್ನು తిరిగేటప్పుడు యాక్సిడెంట్లు జరిగి కొంతమంది చనిపోయి కొంతమంది కాళ్ళు చేతులన్నీ కూడా ఇరిగిపోవడం జరిగింది. మరి వీళ్ళ బాధ్యత కూడా ఇక్కడ ఎవరైతే కాంట్రాక్ట్ చేశారో వాళ్ళు ఆ బాధ్యత వహించాల్సిన ఈరోజు ఎంతైనా ఉంది, బాధ్యతగా వహించాల్సిందే. ఎందుకంటే మేము ఒకటే అడుగుతూ ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని, కాంట్రాక్టర్ గారిని, ఏదైతే మీరు ఇక్కడ రోడ్డు వేసినారో కోట్ల రూపాయలు మీరంతా కూడా కాంట్రాక్ట్ తీసుకొని రోడ్డు తీసుకొని మొత్తం అంతా కూడా బిల్లులు చేసుకొని ఈరోజు పూర్తిగా ప్రజలందరికీ కూడా ఇబ్బందులు పడే పద్ధతుల్లో ఈరోజు ఎక్కడే కానీ ఇక్కడ ఎక్కడ ఇక్కడ మనకు మార్కింగ్ ఎక్కడ కూడా లేదు, ఎక్కడ ఇక్కడ వాళ్ళు చూపించడం లేదు. ఇక్కడ వీటను తీసుకోవాలా లేదనేది కూడా ప్రజలకు చాలా వరకు తెలియదు. ఈరోజు అట్లే చక్కగా పోయి కూడా మళ్ళీ వెనక్కి వచ్చే పరిస్థితి ఈరోజు ఉంది. దానికోసమే ఇక్కడ ఉన్న ప్రజలంతా కూడా ఈరోజు ప్రభుత్వాన్ని, అదేవిధంగా కాంట్రాక్టర్ గారిని, ఆర్ఎంబీ గెస్ట్ ఆర్ఎంబీ అధికారుల్ని మరి మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, వెంటనే అండర్ పాస్ను పూర్తిగా చేయడే చేయాలా. వెంటనే ఇక్కడ వీటను తిరుక్కోకుండా అక్కడి నుంచి వచ్చే హైవే నుంచి అక్కడి నుంచి ఇక్కడ అనంతపురం నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా తలకిలేరులో మరి అంతా కూడా అక్కడ తిరిగేదానికి ప్రయత్నం చేయాలని చెప్పి ప్రభుత్వం వెంటనే దీన్ని ఏర్పాటు చేయాలని చెప్పి మేము కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అనంతపురం నుండి మరి హైదరాబాద్ వైపు వెళ్తూ మరి ఇక్కడే పక్కన ఉన్నటువంటి గోవిందంపల్లి పంచాయతీకి సంబంధించినటువంటి ప్రాంతానికి వెళ్ళేటువంటి సందర్భంలో ఇక్కడ హైవేలో నుంచి కింద ఒక సర్వీస్ రోడ్డు అనేది ఉంటుంది. మరి ఆ సర్వీస్ రోడ్డు నుంచి బ్రిడ్జి కింద అండర్ పాస్ మీదుగా వెళ్ళవలసినటువంటి అవసరం ఉంటుంది. మరి ఆ సర్వీస్ రోడ్డును పూర్తి చేయకోకుండా, అండర్ పాస్ పూర్తి చేయకోకుండా ఈ ప్రాంతంలో అంటే ఇట్లా గోవిందంపల్లి పంచాయతీలో ఉన్నటువంటి Raghavendra colony, B J P colony, Bhadrampalli, Boyikottala, Kuttalapalli గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఇందాక చెప్పినటువంటి చిన్న చిన్న పరిశ్రమల్లో పనిచేసుకున్నటువంటి కార్మికులు వీరందరూ కూడా ఇక్కడి నుంచి ఆ ప్రాంతానికి వెళ్ళాలంటే ఆ సర్వీస్ రోడ్డు అండర్ పాస్ నుండి వెళ్ళాల్సి వస్తుంది. మరి అట్లా కాకోకుండా ఇక్కడ ఉన్నటువంటి ఈ రోడ్డు చేసినటువంటి కాంట్రాక్టరు అండర్ పాస్ను పూర్తిగా చేయకోకుండా మరి అండర్ పాస్ అనేటువంటిది వదిలేసి మరి రోడ్డు మధ్యలో ఒక చిన్న యూటర్న్ టైప్ అంటే యూటర్న్ తీసుకోవాలనేటువంటి సంబంధించినటువంటి బోర్డు కానీ, లేదంటే ఇక్కడ సంబంధించినటువంటి సిగ్నల్స్ కానీ, లేదంటే ఇక్కడ సంబంధించినటువంటి స్పీడ్ బ్రేకర్స్ కానీ ఎలాంటి రక్షణకు సంబంధించినటువంటి ఏర్పాట్లు చేయకోకుండా కేవలం వాళ్ళు రోడ్డు వేసుకొని వెళ్ళిపోతే ఈ రోడ్డు ప్రాంతం కూడా అత్యంత వేగంగా వెళ్తున్నటువంటి వెహికల్స్ మరి అనుకోకున్నటువంటి సందర్భంలో ఇక్కడ ఒక ఆర్టీసీ బస్సు ఈ ప్రాంతానికంటే దగ్గరలో రాఘవేంద్ర కాలనీకి సంబంధించినటువంటి ఒక చిన్న వయసు కలిగినటువంటి పిల్లవాడు చనిపోవడం జరిగింది. మరి అలాగే ఈ ప్రాంతంలో దాదాపు నాలుగైదు యాక్సిడెంట్లు జరగడం జరిగింది. మరి అండర్ పాస్ లేకపోవడం వల్ల, సర్వీస్ రోడ్డు వేయకపోవడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి ఈ కాలనీలు, ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళ ప్రాణాలతో చాలా ప్రమాదం ఏర్పడుతుంది. కాబట్టి ప్రభుత్వము, ఆర్అండ్బి డిపార్ట్మెంటు, కాంట్రాక్టరు, మరి జిల్లా కలెక్టరు తదితరులు అందరూ కలిసి కూడా వెంటనే ఈ అండర్ పాస్ అనేది ఏర్పాటు చేసి అండర్ పాస్ ద్వారా, సర్వీస్ రోడ్డు ద్వారా ఆ యొక్క ప్రాంతాలకు వెళ్ళే ప్రజలకి సురక్షితమైనటువంటి ఏర్పాట్లు చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఈ ప్రాంత సంబంధించినటువంటి పార్టీగా మేమంతా కూడా ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది. మరి భవిష్యత్తులో ఇది ఇలాగే వదిలిపెడితే పెద్ద ఎత్తున ఈ యొక్క ఆందోళన కార్యక్రమాలు చేయడానికి కూడా మేమంతా కూడా సిద్ధమవుతామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని, ఈ యొక్క డిపార్ట్మెంట్ అధికారులకు కూడా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది.
అనంతపురం నుంచి హైదరాబాద్ పోయే హైవే రోడ్డు తడకలేరు నుంచి ఇక్కడ మన రాఘవేంద్ర కాలనీ, అదేవిధంగా బాయి కొట్టాల, బీజేపీ కాలనీ, గోవిందంపల్లి, భద్రాంపల్లి, కొట్టాలపల్లికి పోయే గ్రామాలన్నీ కూడా పూర్తిగా ఈరోజు ప్రజలంతా కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎందుకంటే తడకలేరు నుంచి ఈ గ్రామాలకి అన్ని గ్రామాలకు కూడా పోవాల్సిన ప్రజలు అనేకమైన రవాణా అంతా కూడా పోవాలా. అయినా సరే ఈరోజు ఈ రోడ్డు వేసిన తర్వాత ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడి చాలా వరకు యాక్సిడెంట్లు జరిగే పరిస్థితులు ఈరోజు దాపరించినాయి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ నుంచి పోవడానికి కూడా సరి సరైన పద్ధతిలో ఆర్ఎంబీ వాళ్ళు ఈ రోడ్డు వేసినప్పుడు సరైన పద్ధతిలో నివేదిక లేక సరైన ఆలోచన లేకోకుండా ఈరోజు రోడ్డు అంతా కూడా వేయడం జరిగింది. ఈరోజు రకరకాలుగా వందల వేలాది మంది ప్రజలు ఈరోజు చాలా ఇబ్బందులు పడుతూ ఈరోజు రోడ్డు దాటడానికి చాలా మహిళలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దానికోసమే మేము కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఈరోజు ఒకటే అడుగుతూ ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని, కలెక్టర్ గారిని, అదేవిధంగా ఇక్కడ లోకల్ ఎం ఎమ్మెల్యే గారికి, ఉన్నతాధికారులందరూ కూడా. ఎందుకంటే మాకు అంతర్పాస్ నుంచి వెంటనే ఈ గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఈ గ్రామాలన్నిటి కూడా ప్రజలు రవాణా తిరగడానికి అంతా కూడా అంతర్పాస్ ద్వారా ఏర్పాటు చేయాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదేమైనా సరే మేము ప్రజల తరపున రాబోయే కాలంలో మరి ఈ అంతర్పాస్ ఏర్పాటు చేసేంత వరకు కూడా ఈ గ్రామాల ప్రజల తరపున నిలబడి పోరాటం కొనసాగిస్తాం. వెంటనే ప్రజలు కూడా అదేవిధంగా ఈరోజు అంతా కూడా ఇబ్బందులు పడే పరిస్థితుల్లో అందరూ అధికారులు కూడా ఆలోచన చేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. దానికోసమే అధికారులు వెంటనే స్పందించాలా. ఏదైతే ఇక్కడ ఈ రోడ్డు కాంట్రాక్ట్ వేసిన గారు, ఈ రోడ్డు వేసిన వారు కూడా ఎమ్మెల్యేగా పనిచేస్తూ ఉన్నారు. మరి వారు కూడా వెంటనే దీనిపైన స్పందించాలా. ఎందుకంటే మీరు రోడ్డు వేసి మీరు డబ్బులు తీసుకొని పోతే కాదు, ఇక్కడున్న ప్రజల సౌకర్యాలు కూడా చూడాల్సిన బాధ్యత వీళ్ళకి ఉంది కాబట్టి మేము ఒకటి అడుగుతూ ఉన్నాం. మరి లోకల్గా ఉన్న అధికారులు కూడా ఈరోజు స్పందిస్తారు. మేము రేపు పొద్దున్నే మరి ఆర్ఎంబీ గెస్ట్ హౌస్, ఆర్ఎంబీ ఆఫీస్కి పోయి వెంటనే అక్కడ ఎస్సీ గారిని కూడా కలిసి ఇక్కడున్న సమస్యను కూడా వాళ్ళ దృష్టికి తీసుకుపోతామని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అట్లా అట్లా తీసుకోండి. ఇప్పుడు మాట్లాడుతున్నారు.
ఈరోజు ఇది చూస్తూ ఉన్నాం అండర్ పాస్ ఎట్లుందనేది. ఇక్కడ రావడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఇక్కడ రోడ్లో మన ప్రజలు ఇట్లా ఎక్కడి నుంచి వస్తారనేది కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఈరోజు ఇదంతా ఉంది. ఇక్కడంతా కూడా నీళ్ళంతా కూడా ఇక్కడే నిలబడినాయి. ఏదన్నా బండ్లు రావాలన్నా మనుషులు రావాలన్నా కూడా పూర్తిగా అంతా లోపలికి దిగబడే పరిస్థితి ఈరోజు ఉంది. బురదుంది, అన్ని వాటర్ ఉన్నాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఈ అధికారులు వెంటనే వచ్చి దీన్ని చూడాలా. చూసిన తర్వాత ఒక ప్లానింగ్ లేకోకుండా ఈ పద్ధతిలో రోడ్డు వేసినారు కాబట్టి ఇక్కడ కాలనీలు పక్కనే ఇండ్లన్నీ ఉన్నాయి, అనేకమైన ప్రజలంతా తిరుగుతూ ఉన్నారు. రోజు వందల వేల మంది తిరిగే ఏరియాలోనే ఈ పరిస్థితి ఉందంటే ఈరోజు మనం ఒకటే అడుగుతూ ఉన్నాం, వెంటనే దీన్ని వచ్చి మనకి అండర్ పాస్ నుంచి ఇక్కడ పోవడానికి అందరూ ప్రజలంతా తిరగడానికి రవాణా పోవడానికి అంతా కూడా ఏర్పాటు చేయమని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.